హాయ్.
హాయ్.
పేరు?
గణేష్.
అశ్విని.
నవీన.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. మొదటి పిల్లోడి పేరు 5 పైసలు, రెండో పిల్లోడి పేరు 10 పైసలు, మూడో పిల్లోడి పేరు 15 పైసలు, నాలుగో పిల్లోడి పేరు 25 పైసలు, ఐదో పిల్లోడి పేరు ఏంటి?
పండు.
Intelligent fellow.
ఆహా, ఫాలో అవుతున్నావా? వెయిట్ చేస్తున్నావా? వీళ్ళ కోసం వెయిట్ చేయొచ్చు కదా, మరి వాళ్ళు ఏం చెప్తారో.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఓకే, ఒకటి పక్కన లక్ష సున్నాలు పెడితే ఏమవుతుంది?
లక్ష.
సార్ ఏంటి సార్ అది?
లక్ష.
లక్ష సున్నాలు పెడితే లక్ష అవుతుందా?
ఒకటి.
నీ బొందరా, నీ బొంద.
ఒకటి పక్కన.
ఒకటి పక్కన లక్ష సున్నాలు పెడితే.
1,01,000.
ఆ?
1,01,000.
అలాగా.
1,01,000.
అది వెనకాల.
ఫన్నీ ఆన్సర్, ఫన్నీగా ఉంటుంది. ముందుకు రండి, ఆమెకి ఎండ కొడుతుంది. చెప్పండి.
ఒకటి పక్కన లక్ష సున్నా. ఇన్ఫినిట్.
ఏంటి?
ఇన్ఫినిట్.
Funny answer. ఒక పేపర్ బుక్లో ఒక పేపర్లో ఒకటి పక్కన లక్ష సున్నాలు పెట్టిర్రు, ఏమవుతుంది?
0 అవుతుంది. 0. పేపర్ ఫుల్ అవుతుంది.
Paper full.
Right answer, right answer. సరే, ఇంకో క్వశ్చన్. జేబులో అది ఉంటే ఎవరిని ఉండనీయదు, ఏంటది? ఫోన్.
ఫోన్.
ఇది పెట్టుకుంటే మా ఇంకో వేరే పెట్టుకోలేమా? పెట్టుకుంటాం. ఫోన్ కాదు, హ్యాండ్.
మళ్ళీ ఒకసారి చెప్పు.
జేబులో అది ఉంటే వేరే వాటిని ఉండనీయదు. జేబులో అది ఉంటే వేరే వేటిని పెట్టనీయదు, ఉండనీయదు.
జోబీ.
వచ్చిండా సైంటిస్టు.
జోబీ.
జోబీ ఉంటే పెట్టుకోవచ్చు, జోబీలో అది ఉంటే పెట్టుకోలేము. చెప్పండి, ఫన్నీగా ఉంటుంది అది కూడా. ఫన్నీ ఏం కాదు, లాజిక్ ఆన్సర్.
ప్లేస్ లేకపోతే.
జోబీలో స్పేస్, స్పేస్ అంటే ఏదో ఒకటి పెడితేనే స్పేస్ ఉండదు, అది కూడా పెట్టనీయదు. ట్రై చేయండి, జోబులో ఏం పెడితే. సరే, నార్మల్ జనరల్ క్వశ్చన్. అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
5 నిమిషాల్లో రెడీ అవుతా.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఇంకా
I hate you.
అదే అబద్ధమా? అబద్ధం అమ్మాయిల అబద్ధాలు.
I love you అని చెప్పడం అబద్ధం.
I love you.
I love.
ఆపోజిటా? ఇంకా
ఈవినింగ్ కాల్ చేస్తా. ఈవినింగ్ కాల్ చేస్తా.
చేయరా?
చేయరే.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
పక్కన ఎవరొకరు ఉన్నారని చెప్పి కాల్ పెట్టేయడం.
అబద్ధం, అది కూడా ఒక అబద్ధం. నువ్వు చెప్పు.
నాకు తెలీదమ్మా.
అబద్ధాలు ఏం చెప్తారు ఎక్కువ అమ్మాయిలు జనరల్గా? మీరని కాదు, జనరల్గా.
నాకెవరు బాయ్ ఫ్రెండ్ లేరని చెప్పడం.
నువ్వు చెప్పు, అబ్బాయి కదా నీకే తెలుస్తుంది.
అదే కదా వాళ్ళని అడిగి.
చెప్పండి, ఇంకా చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద పాయింట్లు ఉన్నాయి.
అన్ని వచ్చినా ఏం రానట్టు చెప్పడం, వంట చేయడం వచ్చినా ఏం రానట్టు చేయడం, రాదని చెప్పడం.
అవునా, నిజమా?
సరే, అమ్మాయి
చదువుకున్న తర్వాత చేస్తాను చెప్పు.
ఓకే, అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు?
అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలు చెప్పేది.
సార్ ఏంటి సార్ అది?
I miss you sweetheart.
ఫ్రెండ్స్తో ఉండి తాగుతున్నప్పుడు నేను తాగట్లేదు, వాళ్ళతో దూరంగా ఉన్నానని.
ఇంకా అబ్బాయిలు ఏం చెప్తారు ఎక్కువ అబద్ధాలు?
నేను నిన్ను తప్ప ఎవరమ్మాయిని లవ్ చేయలేదు చేయలేదు.
రావట్లేదే.
వాడు మాకు తప్ప అందరికి క్రష్, అబద్ధాలు చెప్తాడు.
నా ఫస్ట్ లవ్.
ఫస్ట్ ఇదే నా ఫస్ట్ లవ్ అని చెప్పడం.
ఓకే చలో చెప్పండి, ఆన్సర్ చెప్పండి. జేబీలో అది ఉంటే ఎవరిని ఉండని, అదేంటది?
ఎక్కడో కొడుతుంది సీనా.
రమేష్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
ఇది ఇన్నాయా అన్న క్వశ్చన్.
అదే కరెక్ట్ లాజిక్ ఆలోచించాలి.
కరెక్ట్ లాజిక్, నేను కూడా ఫాలో అవుతా.
డబ్బులు
డబ్బులు ఉంటే ఇంకేమైనా పెట్టుకొని ఇస్తుంది. సరే, నీకు ఒక్కడికి నీకు కాదు, నీకు తెలుగు వచ్చా?
దురద, you mean దురద?
అలాగా.
దురద, you mean దురద?
సరే, మీకు ఒక టాస్క్. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం చేశారో ఒక్క వర్డ్ కూడా తెలుగు వర్డ్ వాడకుండా, సారీ ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో చెప్తాను. ఒక 30 సెకండ్స్ టైం.
మార్నింగ్ నుండి
ఒకవేళ ఇంగ్లీష్ వర్డ్ వాడితే మీరు కొట్టుకోవచ్చు పక్కన ఉన్న వాళ్ళు. తెలుగులో చెప్పు.
ప్రొద్దునే నేను లేచాను, నా పళ్ళు తోముకున్నాను, ప్రేయర్ చేసుకున్నాను.
ప్రేయర్.
ప్రార్థన చేసుకున్నాను, స్నానం చేశాను, అల్పాహారం తీసుకున్నాను, దుస్తులు ధరించాను. ఇన్స్టిట్యూట్ ఏమంటారు?
రావట్లేదే.
చెప్పు.
ఇన్స్టిట్యూట్ని ఏమంటారు?
పాఠశాల.
పాఠశాల కాదబ్బా.
కళాశాల.
నీ బొందరా, నీ బొంద.
కళాశాల కూడా కాదు. ఇన్స్టిట్యూట్ని ఏమంటారు తెలీదు.
నాకు తెలీదమ్మా.
తెలీదా? చెప్పు అయితే.
వెళ్ళాను.
ఎలా వచ్చావు?
ఏంటిది త్రిచక్ర అంటే 3 4 చక్రాల వాహనంలో వచ్చాను.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నడుచుకుంటూ వెళ్ళాను.
లోపల ఏం చేసావు?
లోపల అభ్యాసం చేశాను.
అబ్బో,
అట్లుంటది మనతో.
Okay done. చెప్పండి ఆన్సర్. జేబులో అది ఉంటే ఎవరిని ఉండనీయదు? హోల్, బొక్క. హాయ్.
హాయ్.
మీ పేరు?
కళ్యాణి. కళ్యాణి.
ఓకే, ఇక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
సౌమ్య.
పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. మొదటి పిల్లోడు పేరు 5 పైసలు, రెండో పిల్లోడు పేరు 10 పైసలు, మూడో పిల్లోడు పేరు 15 పైసలు, నాలుగో పిల్లోడు పేరు 25 పైసలు, ఐదో పిల్లోడు పేరు ఏంటి?
ఐదో పిల్లడి పేరు 35 పైసలు.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఐదో పిల్లడి పేరు 35 పైసలు.
35? ఎట్లా పెంచారు?
అంటే మీరు చెప్పారు కదా 5 పైసలు 10 పైసలు అని. సో అక్కడ 15 పైసా లేదు కాబట్టి 20 పైసా చెప్పారు. సో 25 వస్తుంది.
15, 25.
15 25 కాబట్టి ఆ 10 మిక్స్ చేసేసి 5 ఎక్స్ట్రా 25.
Wrong answer.
మీరే చెప్పండి.
గెస్ చేయండి, టైం ఉంది, గెస్ చేయండి.
నాకు తెలీదమ్మా.
ఏమొస్తుంది?
మొదటి పిల్లోడి పేరు 5, రెండో పిల్లోడి పేరు 10, మూడో పిల్లోడి పేరు 15, నాలుగో పిల్లోడి పేరు 25, ఐదో పిల్లోడి పేరు ఏంటి?
ఐదో పిల్లోడి పేరు 20.
నీ బొందరా, నీ బొంద.
కాదా? మీరే చెప్పండి.
క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్.
5 10
అలాగా.
5 10 15 25.
క్వశ్చన్ రిపీట్ చేస్తున్నా, క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్. పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. ఒక కొడుకు పేరు 5 పైసలు, రెండో కొడుకు పేరు 10, మూడో కొడుకు పేరు 15, నాలుగో కొడుకు పేరు 25.
25 ఒకసారి కలుపు. 5 15 25 35. All mixing కదా.
క్వశ్చన్లో ఉంది ఆన్సర్ అని చెప్పా మీకు ఆల్రెడీ.
మీరే చెప్పేసేయండి, క్వశ్చన్ రావట్లేదు.
సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పు, ఒక డైలాగ్ చెప్పు, చెప్తా.
లాస్ట్కి ఆన్సర్ చెప్పు నాకు.
డైలాగా? ఎవడు కొడితే ఆడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
ఏంటి?
ఎవడు కొడితే ఆడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సీరియస్గా చెప్పు.
సీరియస్ చెప్పాలా?
Okay okay sir, okay sir.
ఎవడు కొడితే వాడు కొడితే,
ఎవరు కొడితే
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
చలో ఆన్సర్ చెప్పనా? పండు ఐదో కొడుకు పేరు. నేను ఆల్రెడీ స్టార్టింగ్ అయిపోయి పండు వాళ్ళ మమ్మీకి అని ఐదుగురు కొడుకులు అని.
చీటింగ్ కర్తా హై తూ.
ఓకేనా? ఇంకో క్వశ్చన్, ఒకటి పక్కన లక్ష సున్నాలు పెడితే ఏమవుతుంది?
లక్ష అవుతుంది. ఒకటి పక్కన లక్ష సున్నాలు పెడితే ఏమవుతుంది అంట?
చెప్పను బ్రదర్.
లక్ష అవుతుంది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
ఎంత? కోటి. కోటి అవుతుందా?
లక్ష సున్నాలు పెడితే కోటి అవుతుందా?
లక్ష సున్నాలు అంట.
ఒకటి పక్కన లక్ష సున్నాలు, ఒక పేపర్ తీసుకున్నారు, ఒకటి పక్కన లక్ష సున్నాలు పెట్టిరు, ఏమవుతుంది?
ఒకటి అవుతుంది.
క్లాప్స్ బా.
కాదా?
కాదు. Guess చేయండి.
మీరే చెప్పేసి చెప్పేసిరు కదా.
మళ్ళీ టాస్క్ ఇస్తా. టాస్క్ ఇస్తా మళ్ళీ. చేస్తారా? ఓకే సరే. అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏముంటాయి చెప్పండి.
నాకు తెలీదమ్మా.
ఇంట్లో ఉండి అంటే బయట ఉండి ఇంట్లో ఉన్నా అని చెప్తారు. తిని కూడా తినలే అని చెప్తారు. చెప్తారు కొంతమంది అట్లా.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అంటే ఉండి కూడా లేదు అని చెప్తారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇవే తెలుసు నాకు.
అంతేనా?
అంతే, that's all.
సరే, అబ్బాయిలు ఏం చెప్తారు ఎక్కువ?
అబ్బాయిలా బయట ఫ్రెండ్తో కలిసి కూడా ఇంట్లో పేరెంట్స్ ఉన్నారు తర్వాత చేస్తా అని పెట్టేస్తారు కాల్. ఇంకా ఏంటంటే వాళ్ళ దగ్గర ప్రేమ ఉందో లేదో మనకు తెలియదు కానీ ప్రేమిస్తున్నా అని మాత్రం చెప్తారు.
అంతే. ఆహా, మీరు అందంగా ఉన్నారు. ఓకే.
వాళ్ళు ఎంత చెత్తగా ఉండని మీరు చాలా అందంగా ఉన్నారు అని అంటారు.
దానికి అమ్మాయిలు ఫ్లాట్ అవ్వడం చాలా ఉంటాయి.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
సరే, టాస్క్ నీకు వచ్చేసి మార్నింగ్ నుంచి ఏం చేస్తావో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో చెప్పాలి. ఇంగ్లీష్ వర్డ్ వాడితే నువ్వు కొట్టు, ఓకేనా?
అమ్మో!
చెప్పు.
మార్నింగ్ నుంచా?
Telugu, only Telugu.
Okay okay sir, okay sir.
Brush చేసిన,
Brush brush కొట్టు.
పళ్ళు తోమిన, స్నానం చేసిన, బట్టలు వేసుకున్నా, బడికి వచ్చిన,
బడియా కళాశాలనా?
కళాశాలకు వచ్చా, చదువుకున్నా, నడుచుకుంటూ వచ్చా బస్లో.
ఎలా వచ్చావు? బస్సు కొట్టు.
బస్ని ఏమంటాను?
నాలుగు చక్రాల వాహనం.
వాహనంలో ఎక్కి వచ్చా, వెళ్ళా, చదువుకున్నా,
ఎలా చదువుకున్నావు?
నోటితో
అవునా, నిజమా?
నోటితో చదువుకున్నా వచ్చిన.
ఎవరు నేర్పించారు?
ఎవరు నేర్పించారు? ఏమంటారు?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
టీచర్ని ఏమంటారు?
టీచర్ కొట్టు, కొట్టు.
అయ్యో, ఉపాధ్యాయులు.
ఉపాధ్యాయులు.
చదువుకున్నా, వచ్చా, మళ్ళీ పోతున్నా
ఏడిపోతున్నావు? ఎలా పోతున్నావు?
ఇంటికి. ఇంటికి వాహనంలో.
ఎలా పోతున్నావు? సరే చెప్పండి ఆన్సర్.
ఆ.
ఒకటి పక్కన లక్ష సున్నాలు పెడితే పేపర్ నిండిపోతుంది. Thank.